చెప్పేది వినండి ఇప్పుడు యూరియా షార్టేజీ మనం యూరియా షార్టేజీ మన ఒక దగ్గర కాదు రాష్ట్రం మొత్తం ఉన్నది మాట్లాడేది మా అయితే ఇంకొకటి ఇప్పుడు ఈ అబ్బాయి ఇప్పుడు అబ్బాయి అన్నట్టు కాదు ఆదు ఈ అబ్బాయి అన్నట్టు ఇంతకుముందు మా దగ్గర తక్కువైతుంది తక్కువ అవుతుంది వేరే కాళ్ళకి సఫిషియెంట్ గా పంపిస్తున్నారని చెప్పిండు అదొకటి నేను చెప్తున్నా కదా నేను హామీ ఇస్తున్నా దానికి రెక్టిఫై చేస్తా మనకి ఇప్పటివరకే మన తక్కువ పడితే దానికి కంపల్సరీ నేను డేటా మొత్తం డిస్ట్రిక్ట్ ఉన్న లిస్ట్ అంతా తెప్పించుకుందాం అవసరం అనుకుంటే నేను రెక్టిఫై చేసే బాధ్యత నాకు అర్థమైందా యూరియా అనేది మీరు దానికంటే పవర్ఫుల్ ఉంది నానో యూరియా కూడా ఉంది కానీ మీకు అవగాహన లేదు ఇప్పుడు వేయట్లేదు కానీ ఇప్పుడు ఆ యూరియా బస్తా కంటే ఎక్కువ పవర్ఫుల్ ఇది కాకపోతే మనకు అవగాహన రావాలి దాని గురించి ఇప్పుడు ఉన్న వాటిని అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఇప్పుడు మధ్యాహ్నం ట్వెన్ టు వన్ ఓ క్లాక్ వరకు వస్తుంది పెట్టి ఒక్క నిమిషం వినండి వినండి ఒక క్వశ్చన్ అడిగారు మీ అందరికి చెప్తున్నాను యూరియా అనేది చెప్పేది వినండి యూరియా అనేది మనకు నత్రజుని అనేది మన మొక్కలకు అందాలి మొక్కలు పెరగదు చెప్పిన తర్వాత వినండి చెప్పిన తర్వాత ఒక్కరు మాట్లాడారు లేదా వాళ్ళకి సమాధానం చెప్పాను చెప్పేది వినండి చెప్పదు వినండి వాళ్ళకి సమాధానం చెప్పిన తర్వాత మీరు వినండి మీరు మళ్ళీ మాట్లాడండి మీకు సమాధానం చెప్తాను నేను మీకు సమాధానం చెప్తాను కొంచెం ఇప్పుడు అందరూ చెప్పలేం కదా ఇప్పుడు అందరూ ఒకేసారి మాట్లాడలేం కదా ఇది కాదు దీంతో పాటు ఇంకా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి ఇంకా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి నేను చెప్తాను ఆగండి అమ్మా మీరు అందరూ ఒకేసారి మాట్లాడితే నేను సమాధానం చెప్పలేను కదా దయచేసి దయచేసి అందరూ ఒక్కొక్కరు ఎవరైనా ఒక్కరు మాట్లాడండి ఎవరైనా ఒక్కరు మాట్లాడితే నేను సమాధానం ఇప్పుడు మీ సమస్య అనేది నాకు ఇప్పుడే తెలుసు దయచేసి ఒకటి గమనించండి రైతు రైకే దండం పెడతా కదా ఒకరి మీ సమస్య అనేది మీకు అలాట్మెంట్ తక్కువ జరిగిందని నాకు ఇప్పుడే తెలుసు ఇంతకు మీకు చెప్పింది ఎవరైనా చెప్పలే కదా మరి దాన్ని రెక్ఫై చేస్తాను నేను అంటున్నా కదా మరి ఇప్పుడు నా మీద నమ్మకం ఉందా లేదా మీకు ధైర్జన్ చెప్పిస్తా నేను చెప్పిస్తా ਮੈਂ ਕਾਇਦਰਾ ਮਾਟਲਾ ਨੇ ਲਿਆ ਸਰ ਪੇਪਰ ਹੈ ਜੀ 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 ਜ